రీసెంట్గానే బుల్లితెర నటి మధురెడ్డి పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. అలాగే త్వరలో అంజలి పవన్ కూడా రెండో బిడ్డకి welcome చెప్పబోతున్నారు. ఇప్పుడు ఈ లిస్ట్లోకి మరొక బుల్లితెర నటి కూడా చేరిపోబోతున్నారు. ఆ నటి మరెవరో కాదు, కోయిలమ్మ సీరియల్తో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న లహరి. ఆ తర్వాత కన్యాదానం, కళ్యాణ వైభోగం వంటి సీరియల్స్లోనే కాకుండా పలు యూట్యూబ్ షార్ట్ ఫిలిమ్స్లోనూ మూవీస్లో కూడా నటించి మెప్పించారు లహరి. లహరికి మ్యారేజ్ అయింది. ఆమె భర్త పేరు రాఘవేందర్. ఇద్దరు మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పొచ్చు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే లహరి రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. లహరి త్వరలో తల్లి కాబోతున్నారట. కమింగ్ సూన్, చిన్న బేబీని welcome చెప్పడానికి ఎగ్జైటెడ్గా ఉన్నాము అంటూ చేయించుకున్న ఫోటోషూట్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్తో ఈ గుడ్ న్యూస్ని అందరితో షేర్ చేసుకుంది లహరి. ఆ ఫొటోస్ చూసిన వారు లహరి దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి.